క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, మరొక వీడియోతో మీ మధ్యకు వస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో చేయడానికి ప్రోత్సాహకరంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. త్రిత్వం తర్వాతి 14వ ఆదివారము వర్తమానములోనికి వెళదాం. ఏర్పాటు చేయబడిన లేఖన భాగములను చదువుకుందాం. పత్రికా పాఠ్యభాగముగా గలతీ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము నుండి 24వ వచనం వరకును, సువార్త పాఠ్యభాగముగా లూకాసువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుండి 19వ వచనం వరకు చదవగా విని ఉన్నాము. ధ్యాన వచనముగా లూకాసువార్త 17వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను వాడు సమరయుడు. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి వారలారా, నేటి అంశము కృతజ్ఞతాస్తుతులు. ఒక కథ విని మనము వర్తమానంలోనికి వెళదాం. ఒక రాజుగారు తాను సామ్రాజ్యములో ప్రజలందరూ క్షేమముగా ఉండాలని, అందరూ సంతోషముగా ఉండాలని చక్కని పరిపాలన చేస్తూ ప్రజలు ఎలా ఉన్నారో చూద్దామని రహస్యముగా సంచరిస్తూ ఉండగా అనుకోని రీతిగా ఒక సేవకుడు తప్పు చేస్తూ రాజుగారి కంటపడ్డాడు. వెంటనే రాజుగారికి కోపం వచ్చి సైనికులను పిలిచి అతన్ని బంధించండి అని కేక వేశాడట. వెంటనే సైనికులు పట్టుకోవడానికి సిద్ధపడ్డారు. ఈలోగా ఆ సేవకుడు భయపడిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత తాను ఒక గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. సైనికులు కనిపించలేదు. అయితే గుహలోకి వెళ్ళిన సేవకుడు గుహలో సింహము పడుకుని ఉండడం చూసి భయపడ్డాడు. ముందు నుయ్య వెనక గొయ్య అన్నట్లుగా తాను బయటికి వెళితే సైనికుల ద్వారా చిత్రహింసలు పెట్టి రాజు చంపుతాడని భయము, లోపలైతే సింహము పంజా ఒక్క దెబ్బతో చనిపోతాను, రాజుగారి శిక్షల కంటే సింహము ద్వారా చనిపోవడమే మేలు అనుకుని 2 అడుగులు ముందుకు వేసేటప్పటికి సింహము తన కుడి చెయ్యి పంజాను పైకి లేపి చూపిస్తూ ఉంది. సేవకుడు భయం భయంతో కొంచెం దగ్గరకు వెళుతూ ఉండగా పంజాలో చీము పట్టి పంజా ఇబ్బందికరముగా ఉన్నట్లుగా అనిపించి దగ్గరకు వెళ్ళాడు. ఆ పంజాలో ముళ్ళు గుచ్చుకుని చీము రక్తముతో బాధపడుతూ ఉన్నది సింహం. గమనించినటువంటి సేవకుడు ఆ ముళ్ళు తీశాడు, చీము రక్తం తీసివేసి కట్టుకట్టాడు. ఆ రోజు అక్కడే పడుకున్నాడు సింహంతో. సింహము కూడా తనకు మేలు చేసినటువంటి సేవకుణ్ణి గుర్తించింది. తదుపరి సేవకుడు బయటికి వచ్చాడు గుహలో నుండి. సేవకునితో పాటు సింహము కూడా బయటికి వచ్చింది, కొంత నొప్పితో ఇబ్బంది పడుతూ. వెంటనే సేవకుని చూసినటువంటి సైనికులు తనను పట్టి బంధించి తీసుకుని వెళుతూ ఉండగా సింహం కూడా కనిపించింది. మరలా సైనికులను పిలిపించుకొని తనను సింహాన్ని బోన్లో బంధించి తీసుకుని వెళ్ళారు. రాజుకు సమాచారం అందించారు. సింహానికి ఆకలయ్యేటట్లుగా ఆహారం పెట్టకుండా ఉంచండి కొన్ని దినాలు, సేవకుణ్ణి ఆ సింహము ద్వారా చంపించాలని ఆజ్ఞ ఇచ్చాడు. రోమన్ సామ్రాజ్యములో నేటి ఆట స్థల ప్రాంగణము చుట్టూ ప్రేక్షకులు కూర్చునడానికి వీలుగా ఉండేటట్లు మధ్యలో ఆ తప్పు చేసినటువంటి వారిని ఉంచి ఆకలితో ఉన్న సింహాన్ని ఆ బరిలోకి పంపిస్తారు. అది ఆ వ్యక్తిని చీల్చి చెండాడి చంపుతుంది. అదే శిక్ష. అలానే రాజుగారు ఆజ్ఞ ఇచ్చారు. ప్రజలందరూ వచ్చి కూర్చుని ఉన్నారు. ఈ వ్యక్తిని చేతులు కట్టేసి ఆ బరిలోకి దించారు. అయితే ఈ సేవకుడు మోకరించి చేతులు ముఖం మీద పెట్టుకుని భయముతో తలదించుకుని గజగజ వణుకుతూ ఉన్నాడు. సింహాన్ని వదిలారు. సింహము వేగముగా వచ్చింది. సేవకుని చుట్టూ తిరుగుతూ గమనించింది.
నన్ను గుహలో బాధపడుతూ ఉన్నప్పుడు స్వస్థతనిచ్చి రక్షించినటువంటి వ్యక్తి అని గమనించి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి భుజం మీద తన కుడి చేయిని పంజాను ఉంచింది. అయితే ఈ సేవకుడు ముఖం మీద పెట్టుకున్నటువంటి ఆ చేతులలో నుండి, ఏళ్లలో నుండి మెల్లగా తొంగి చూస్తూ ఉన్నాడు. కుడి చేతి పంజా కనిపించింది, అందులో గాయము కూడా కనిపించింది. అప్పుడు అనుకున్నాడు, నేను కాపాడినటువంటి సింహం ఇదే కాబోలు అనుకున్నాడు. రెండు చేతులు తీసి వెనక్కు చూసేటప్పటికి రెండవ పంజా కూడా సేవకుని మీద వేసి కౌగిలించుకున్నది. వెంటనే ఈ సేవకుడు వెనుదిరిగి జూలీ అంటూ ఆ సింహాన్ని కౌగిలించుకున్నాడు. సింహము కూడా తన యొక్క ప్రాణ స్నేహితుడని ఈ వ్యక్తిని కౌగిలించుకున్నది. ఈ యొక్క సంఘటనను చూసినటువంటి ప్రజలందరూ, రాజు, సైనికులు ఆశ్చర్యపడిపోయారు. క్రూర మృగమైన చేసిన మేలును మర్చిపోక ఎలా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తుందో ఈ కథలో గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారులరా, నేటి క్రైస్తవులమైనటువంటి మనము దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోక కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. క్రూర మృగము కదండి, రాక్షస స్వభావము కలిగినది. అయినను తన ఆకలిని పక్కన పెట్టి చేసిన మేలును మర్చిపోక గుర్తెరిగి ఆ వ్యక్తిని కౌగిలించుకున్నది. మన నేటి అంశము కూడా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయడం. కృతజ్ఞత అనగా చేసిన మేలును గుర్తుపెట్టుకోవడం. అదే సింహం చేసింది. కృతజ్ఞత అనే పదం మరొకటి ఉన్నది, చేసిన మేలును మర్చిపోవడం. అలానే తెలుగు భాషా సాహిత్యములో ఒక పొల్లైనను సున్నా అయినను దీర్ఘమైనను తీసివేస్తే పదము యొక్క అర్థమే మారిపోతుంది. అందుకే ప్రభు అన్నాడు కదా, పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక పొల్లైనను సున్నా అయినను మీరు తీసివేయకూడదు, చేర్చకూడదు అని. అలానే సమాజము అనే పదాన్ని మనము గమనిస్తే ప్రజలున్నటువంటి ప్రదేశాన్ని సమాజము అంటాం. మనం ఇప్పుడు సమాజంలోనే ఉన్నాం. అయితే మాకున్నటువంటి దీర్ఘం ఉన్నది కదా, ఆ దీర్ఘాన్ని తీసివేస్తే సమాజము, జంతువుల సమూహము.
సమాజం అంటేనే మనుషులు ఉన్నటువంటి సమూహము, సమాజము అంటే జంతువులు ఉన్నటువంటి సమూహము. ఎంత తేడా ఉన్నదో గమనించండి ప్రియమైనటువంటి వాళ్ళరా. కృతజ్ఞత, కృతజ్ఞత అనేటటువంటి పదాల యొక్క అర్థము కూడా మనము క్షుణ్ణముగా గ్రహించాల్సిన అవసరత ఉన్నది. అయితే కృతజ్ఞత చూపుట వలన శారీరకముగాను మానసికముగాను ప్రయోజనము మనం పొందుకుంటాం. నేటి లేఖన భాగాలను గమనించినట్లయితే ఎలా ప్రయోజనమో పొందుకున్నారో గమనిద్దాం ప్రియమైనటువంటి వారులరా. సువార్త పాఠ్య భాగంలోకి వెళదాం. లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనము నుండి 19వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును చదువుకున్నాం. మూల వచనముగా మనం గమనిస్తే లూకా సువార్త 17వ అధ్యాయము 19వ వచనములో, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. ఉపాంశము విశ్వాసముతో స్వస్థత పొందు. సందర్భాన్ని మనం గమనించినట్లయితే 10 మంది కుష్ఠరోగులు స్వస్థత పొందినటువంటి సంఘటన. క్రీస్తు విశ్వాసులకు తెలుపుతున్నటువంటి 3 సత్యాలు ఇక్కడ కనపడుతూ ఉన్నవండి. ఒకటి విశ్వాసము, రెండవది రక్షణ లేక స్వస్థత, మూడవది కృతజ్ఞత. ప్రభువు యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయ మధ్య వెళుతూ ఉండగా కుష్ఠరోగులు కేకలు వేయడము అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అదండి సందర్భము. పాత నిబంధనలో కుష్ఠరోగము చాలా భయంకరమైనది. ఊరి బయటకు నెట్టివేయబడతారు, అంటరాని వారుగా ఉంటారు, సమాజానికి దూరముగా చేయబడతారు. అయితే ఇక్కడ ప్రభువు సమరయ ప్రాంతము అంటూ ఉన్నాడు. సమరయులుండే ప్రాంతాన్ని సమరయ ప్రాంతం అంటారు. సమరయులు అనగా అన్యులు. వీరు యూదుల వలె మతాన్ని ఆచరించే ఒక జాతి, ఒక సమూహం అని చెప్పుకోవచ్చు. 12వ వచనానికి గమనించినట్లయితే, 12వ వచనంలోకి వెళితే, ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళిచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి. 10 మంది కుష్ఠరోగులు ప్రభువును చూశారు, అందరూ కలిసి వచ్చారు, ప్రభువుకు ఎదురుగా నిలిచారు, ప్రభువుని వేడుకొన్నారు. వారు దూరముగా ఉండి వేడుకున్నారండి. 13వ వచనం గమనిస్తే, యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. కరుణించమని కేకలు వేస్తూ ఉన్నారు. కుష్ఠరోగము కలిగినటువంటి వారు సమాజము వెలుపల ఉంటే కులమతాలకు అతీతముగా అందరూ ఐక్యతతో ఉంటారు, కలిసి జీవిస్తూ ఉంటారు. అయితే 14వ వచనంలోకి వెళదాం. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఐకమత్యముతో ప్రభువు దగ్గరకు వచ్చిన వారిని ప్రభువు చూచాడు. వెంటనే అంటున్నాడు, మిమ్మును మీరు యాజకునికి కనబరుచుకొనుడి. యాజకుడు నిర్ధారణ చేస్తేనే సమాజంలోనికి రావాలి. యాజకుడు నీ కుష్టు పోయింది అని అధికారపు ప్రకటన చేస్తేనే వారు సమాజంలోనికి రావాలి. అందును బట్టి యాజకుని పట్ల, యాజకునిపై ఉన్నటువంటి బాధ్యత ఎంత గొప్పదో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మిమ్మును మీరు యాజకునికి కనపరుచుకొనుడి. ప్రభు ఆజ్ఞ ప్రకారము చేయడము, ప్రభువు మాట వినడము, ప్రభువు మాట ప్రకారము నడుచుకొనడము వలన వాళ్ళు శుద్ధులయ్యారు. 15వ వచనాన్ని గమనించినట్లయితే, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగట చూచి, శారీరకమైనటువంటి స్వస్థత కలగటము చూశాడు. కుష్ఠరోగుల్లో ఒక వ్యక్తి ఎప్పుడైతే స్వస్థత కలిగిందో వెంటనే ఏం చేశాడో 16వ వచనంలో అంటున్నాడు, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదాల యొద్ద సాగిలపడిన వాడు సమరయుడు. స్వస్థత పొందిన వెంటనే, శారీరక స్వస్థత పొందిన వెంటనే ప్రభు పాదాల యొద్దకు వచ్చాడు. ప్రభు పాదాలపై పడి సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు తెలియపరిచాడు. సమరయుడు అనగా అన్యుడు, సమరయుడు అనగా అస్పృశ్యుడు, సమరయుడు అనగా అంటరాని వాడు. అలాంటి వ్యక్తి విశ్వాసం ఎలా ఉన్నదంటే దృఢమైన నమ్మకము కలిగి ఉన్నాడు, బలమైన నమ్మకము కలిగి ఉన్నాడు, దేవునిపై నమ్మకము విశ్వాసము కనబర్చాడు. 17వ వచనంలో అంటున్నాడు, అందుకు యేసు 10 మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఈ ప్రశ్న చాలా బాధాకరమైనటువంటి ప్రశ్న. మన అక్కర్లు తీరిన తరువాత మనము కూడా దేవునిని మర్చిపోతూ ఉన్నామా? ఆలోచన చెయ్యాలి. తొమ్మండుగురు యూదులై ఉన్నారు. స్వస్థత పొందిన ఒక్క వ్యక్తి సమరయుడు. కుష్ఠరోగముతో ఉన్నప్పుడు అందరూ కలిసి ఉన్నారు, ఐకమత్యముతో ఉన్నారు. శారీరకమైన స్వస్థత కలిగిన వెంటనే యూదులైనటువంటి 9 మంది లోకానుసారమైన జీవితంలోనికి మరలా వెళ్ళిపోయారు. సమరయుడు మాత్రమే కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ప్రభువు పాదాల యొద్ద సాగిలిపడినటువంటి సందర్భము. ప్రియమైనటువంటి వారలారా, 18వ వచనంలో అంటూ ఉన్నాడు కదా, ఈ అన్యుడు తప్ప దేవునిని మహింపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగుపడలేదా అని చెప్పి, శారీరక స్వస్థత పొందినటువంటి సమరయుడు ఆధ్యాత్మిక స్వస్థత కోసము దేవుని దగ్గరకు వచ్చాడు.
ఆత్మీయ రోగము నుండి విడుదల పొందుటకు వచ్చాడు. శరీర ఆత్మల స్వస్థత తను పొందుకున్నాడు. శరీరమునకు ఆత్మకు కావలసినటువంటి స్వస్థత పొందుకున్నాడు. మరి లేవీకాండం 14వ అధ్యాయం 4వ వచనములో కుష్ఠరోగులైనటువంటి వారు శుద్ధులవ్వాలి అంటే, పరిశుద్ధమైనటువంటి వారుగా సమాజంలోనికి రావాలంటే ఏం చేయాలో అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. రెండు పవిత్రమైనటువంటి పక్షులు యాజకుని యొద్దకు తీసుకుని రావలెను. 7వ వచనంలో అంటున్నాడు, కుష్టు విషయములో పవిత్రత పొందగోరు వాని మీద 7 మార్లు ప్రోక్షించి వాడు పవిత్రుడని నిర్ణయించి సజీవమైన పక్షి ఎగిరిపోవునట్లు దాన్ని వదిలివేయవలెను. ఒక పక్షిని చంపాలి, రెండవ దానిని వదిలివేయాలి. మొదటిది క్రీస్తు శిలువ బలికి గుర్తుగా ఉంటూ ఉన్నది. రెండవది పాపి విడుదలకు, పరిశుద్ధతకు గుర్తుగా ఉంటూ ఉన్నది. పాత నిబంధనతో పాత పాపికి శిక్షావిధి కలిగించింది పాత నిబంధన. క్రొత్త నిబంధన పాపికి పాప క్షమాపణ కలిగించింది. 10 మంది కుష్ఠరోగులకు స్వస్థత పొందుతో పాటు ఆధ్యాత్మిక స్వస్థత కావాలని విశ్వాసముతో స్వస్థత పొందుడి అని ప్రభువు చెప్పాడు. కానీ వారు ఆత్మీయ స్వస్థత పొందలేని వారుగా ఉన్నారు. 10 మందిలో సమరయుడు మాత్రమే ఆత్మీయ స్వస్థత పొంది ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదమును పొందుకొనడానికి కారకుడయ్యాడు. ప్రియమైనటువంటి వారులరా, అందుకే మన ఉపాంశము విశ్వాసముతో స్వస్థత పొందు అని ఏర్పాటు చేసుకున్నాం సువార్త పాఠ్య భాగంలో. పత్రికా పాఠ్య భాగంలోకి వెళదాం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం నుండి 24వ వచనం వరకు ఉన్న లేఖన భాగం చదువుకుందాం. ఇక్కడ ఉపాంశము శరీర కార్యాలు విడిచి ఆత్మఫలాలు పొందు. శారీరక స్వస్థత కాదు, ఆత్మకు స్వస్థత అని అక్కడ విన్నట్లుగా ఇక్కడ శరీర కార్యాలను విడిచిపెట్టండి, ఆత్మఫలాలు పొందుకోండి. మూల వచనముగా గలతీ పత్రిక 5వ అధ్యాయం 24వ వచనం చదువుకుందాం. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. 16వ వచనంలో కూడా అంటున్నమాట, నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. పౌలు భక్తుడు శరీరానుసార ఫలాలు, ఆత్మానుసార ఫలాలను వర్గీకరిస్తూ శరీర క్రియలకు సిలువ వేసి ఆధ్యాత్మిక కార్యాలు జరిగించండి అని ఆధ్యాత్మికమైన హెచ్చరిక తెలియజేస్తున్నటువంటి సందర్భం.
శరీరమునకు ఆత్మకు నిత్యము పోరాటం జరుగుచూ ఉన్నది. ఆత్మ దేవుడు పెట్టినటువంటి దీపం అండి. ఆ దీపము ఎప్పుడైతే మనలో నుండి వెళ్ళిపోతుందో ఈ శరీరానికి విలువే లేదు, అదే మరణము. మరణము అనగా శరీరము నుండి ఆత్మను వేరు చేయడమే. కాబట్టి ఈ రెండిటి మధ్య జరిగేటటువంటి పోరాటములో రెండు సఖ్యతతో ఒక తాటిన నడిచినప్పుడే విజయం మనకు కలుగుతుంది. గలతీ పత్రిక 6వ అధ్యాయం 8వ వచనములో, ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. క్రైస్తవులమైన మనము పాపము నుండి విడుదల పొందాం. అదే సమయంలో మనము దేవునికి దాసులముగా మారాము. ధర్మశాస్త్రం అనే పాత యజమానుని నుండి స్వతంత్రులుగా చేయబడ్డాం. క్రొత్త యజమాని అయిన క్రీస్తుకు దాసులమయ్యాం. ఆయన మనలను జీవమునకు నడిపిస్తూ ఉన్నాడు, నడిపించాడు, నడిపించబోతూ ఉన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనంలో, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. ఆయనను మనం ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను గైకొంటాం. సమరయుడు ప్రేమించాడు, మాట విన్నాడు, ఆజ్ఞ ప్రకారం నడిచాడు, ఆత్మీయ స్వస్థత పొందాడు. ఇక్కడ కూడా 21వ వచనంలో తెలియజేస్తున్నాడు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడెవడో గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందునని చెప్పాను. సువార్త పాఠములో యాజకునికి కనబరుచుకొనుము అని చెప్పాడు. ఆజ్ఞలను గైకొనమన్నాడు. ఆజ్ఞలను గైకొంటే దేవుని ప్రేమిస్తావని చెప్పాడు. దేవుని నిన్ను ప్రేమిస్తే దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తాడు. అవినాభావ సంబంధం అక్కడ చూపిస్తూ ఉన్నాడు. దేవుని నుండి మనము మనలను వేరు చేసేటటువంటి కొన్ని పాపపు క్రియలను, వాటి జాబితాను తెలియజేస్తున్నాడు గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం నుండి 21వ వచనం వరకు. వీటినే శరీర కార్యములు అన్నాం. శరీర కార్యాలు 15 కనపడుతూ ఉన్నవి. వాటిని గమనించినట్లయితే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, అధిక వినోదము, తిండిబోతుతనము, ఇవన్నిటి వీటిని ఏ ఒక్కటి మనలో ఉన్న దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేమని పౌలు భక్తుడు గలతీ సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. శరీర క్రియలు చేస్తూ ఎన్నిసార్లు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా ప్రయోజనము ఉండదు. కాబట్టి శరీర కార్యాలను విడిచిపెట్టి దేవుని ఆజ్ఞలకు లోబడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. తదుపరి ప్రయోజనాన్ని, మేలును మీరు పొందుకుంటారు.
గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనములో 9 ఆత్మ ఫలాలను లేక ఆత్మ క్రియలను తెలియపరుస్తూ ఉన్నాడు. అవి 9: ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ప్రియమైనటువంటి వారలరా, ప్రభువు సంబంధులమైన మనము మన కోరికలను, ఇష్టాలను సిలువ వేయాలి. అప్పుడు మనము ఆత్మీయ ఫలాలు పొంది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. ఆయన అప్పుడు మన కృతజ్ఞతాస్థుతులను అంగీకరిస్తాడు. ఆత్మ ఫలాలు 9 విన్నాం. అయితే ఆత్మ ఫలాలతో పాటు మనం ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను గైకొంటామో, ఆత్మఫలాలు పొందుకున్న మనము ఆత్మ వరాలు కూడా పొందుకుంటాం. ఆత్మ ఫలాలు వేరు, ఆత్మ వరాలు వేరు. ఆత్మ ఫలాలు 9 విన్నాం, ఆత్మ వరాలు కూడా 9 ఉన్నవి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో గమనిస్తే, మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. కొరింథీ మొదటి పత్రిక 12వ అధ్యాయము 8వ వచనం నుండి 10వ వచనం వరకు గమనించినట్లుగైతే ఇక్కడ కొన్ని ఆత్మ వరాలను తెలియచేస్తున్నాడు. 8వ వచనంలో 2, ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, ఇవి 2. 9వ వచనంలో మరలా 2 కనపడుతూ ఉన్నాయి. ఆత్మ వలననే విశ్వాసమును, ఆత్మ వలననే స్వస్థపరచు వరములు, ఇవి 2, మొత్తం 4 అయినాయి. 10వ వచనంలో మనం గమనించినట్లయితే అద్భుతము చేయు శక్తి, ప్రవచన వరము, ఆత్మల వివేచనయు, నానా విధముల భాషలు, భాషల అర్థము చెప్పు శక్తి, మొత్తము 9 కనపడుతూ ఉన్నాయి. కాబట్టి అలవాటు ప్రకారము పాపము చేస్తూ పశ్చాత్తాపపడినటువంటి వారి యొక్క పశ్చాత్తాప ప్రార్థన దేవుడు ఆలకించడు. దేవుని రాజ్యములో వారు ప్రవేశింపరు. పాపము చేసినప్పుడు పశ్చాత్తాపపడి క్షమాపణ అడిగితే దేవుడు మనల్ని శుద్ధి చేస్తాడు. అలాంటి శుద్ధీకరణ, శరీర శుద్ధి, ఆత్మీయ శుద్ధి సమరయుడు మాత్రమే పొందుకోగలిగాడు. తొమ్మండుగురు యూదులైనటువంటి వారు ఆచారబద్ధమైన లోకములోనికే మరలా తిరిగి వెళ్ళారు. శారీరక స్వస్థత పొందారు, కానీ ఆత్మకు కావలసిన స్వస్థత, రక్షణ వారికి లేదు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం గమనిస్తే, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రియ దేవుని బిడలారా, నేడు వర్తమానము విన్నటువంటి మనము కృతజ్ఞతా స్తుతులు తెలియచేయాలి. నేటి అంశము విశ్వాసముతో స్వస్థత పొందు, శరీర క్రియలను విడిచి ఆత్మకార్యాలను పొందుకో. అలాంటి కృపా సహాయము సిలువలో వేలాడుతున్నటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు మీ అందరికీ అందించి నిత్యజీవమునకు వారసులుగా మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడలారా, ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మనం కలుసుకుందాం. ఈ వీడియోను మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తే మమ్మల్ని ప్రోత్సహించిన వారుగా మరొక వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. అందును బట్టి మీ అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. మరొక వీడియోతో మరొకసారి కలుసుకుందాం. ఆమేన్.